Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. నిజంగా ఈ లోకంలో ఏదైనా ఎదురు చూస్తూ ఉంటే చిరాకు వస్తుంది. ఎదురు చూస్తూ ఉంటుంటే కాలం పెరిగే కొద్దీ వస్తువు పాతదవుతుంది, అంతే కదా. కారు కొంటే కొన్ని రోజులకి పాతదవుతుంది వస్తువు ఏదైనా సరే. అలాగే ఏదన్నా ఒక విషయం కొరకు ఎదురు చూస్తూ ఉంటుంటే బలహీనమైపోతుంటుంటాం, ఎదురు చూసి చూసి నీరసించిపోతాం. కానీ దేవుడు చెప్తున్నాడు, యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు నూతనమైన బలాన్ని పొందుకుంటారంట. హల్లెలూయా. నమ్ముచున్నారా? మీ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు. స్తోత్రం దేవా. మరి ఎంతవరకు లోకంలో ఎదురు చూస్తారేమో, నీ కొరకు ఎదురు చూసి నూతన బలం పొందుకొని ప్రతి వారు అద్భుతమైన సాక్ష్యాల ద్వారా నిన్ను మహింపరచ కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.